నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నేను మీ జయశంకర్ సిస్ట్ల. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష్ మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవాళ రేపు జనాలకి. One of the most common problem మనీకి సంబంధించి, డబ్బులు చాలా ఇబ్బందిగా ఉందండి. దాని తర్వాత వచ్చే కామన్ ప్రాబ్లం పెళ్లి. పెళ్లి అనేది చాలా జాప్యం జరుగుతుంది. పెళ్లిలో అసలు అవ్వట్లేదు, ఆలస్యం అవుతోంది, అయినా నిలబడట్లేదు. కొంతమందికి రెండేసి పెళ్ళిళ్ళు, మూడేసి పెళ్ళిళ్ళు అయినా కూడా సెట్ అవ్వట్లేదండి, సెట్ అవ్వట్లేదండి. ఎండ్ ఆఫ్ the day అందరు అడ్జస్ట్మెంట్, టెంపర్మెంట్ అనేది ఉండాలి. అది లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది సఫర్ అవుతున్నారు. దీనికి రకరకాల రెమెడీస్ చేస్తున్నారు. కొన్ని కొంతమందికి సెట్ అవుతున్నాయి, కొన్ని ఏమో ఏంటండి ఎన్ని రెమెడీస్ చేసినా పెళ్లి మాత్రం సరైన వివాహం అంటే సరైన సమయం ఉంది ఇప్పుడు కానీ అవ్వట్లేదు, ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని తల్లిదండ్రులు బెంగ పెట్టుకునేటటువంటి పరిస్థితి. ఇట్లా అన్నిటికీ చెక్ పెట్టాలి అంటే ఏం చేయాలి సార్? ఎన్ని రెమెడీస్ చేసినా అవ్వట్లేదు అనుకునే వాళ్ళ కోసం చెప్పండి.
రెమెడీస్ అనేది మన కష్టంలో అన్నీ మనం కరెక్ట్గా ఉండి మనకి పలానా కష్టం వచ్చింది దాన్ని ఎలా దాటుకోవాలి అని. అసలు యాక్చువల్గా చూస్తుంటే కనుక రోజు రోజుకి కుటుంబ వ్యవస్థ అనేది పతనమైపోతుంది.
అవును,
ఎప్పుడైతే ఉమ్మడి కుటుంబాలు ఏంటి కుటుంబాలన్నీ విడిపోయి ఉమ్మడి అన్నదమ్ములు కలిసి ఉంటాం, కుటుంబం అంతా కలిసి ఉంటాం, విడిపోయి ఎవరిది వాళ్ళు తలా ఒక తలా ఒక బెడ్రూము త్రీ బెడ్రూమ్లోనూ ఉండటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కూడా ఈ వ్యవస్థ అట్లా మారుతూ నెమ్మది నెమ్మదిగా వీటన్నిటి పరిణామాలు అవన్నీ. ఇది ఒక రోజులో సంభవించింది కాదు.
అట్లీస్ట్ ఒక త్రీ డికేట్స్ అనుకోవచ్చా?
త్రీ డికేట్స్ నుంచి ఫోర్ డికేట్స్ నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్బైల నుంచి లెక్కేసుకోవచ్చు మనం.
ఫోర్ డికేట్స్ నుంచి
సో ఉమ్మడి కుటుంబాలు పోయి న్యూక్లియర్ కుటుంబాలు రావడం, వా ఎవరిది వాళ్ళు నాది నాది అనుకోవటం, ఇది నా రూము, ఇది నాది, ఈ బెడ్ నాది అని అనుకోవటం. పూర్వకాలం అలా ఉండేది కాదు. వంద మంది ఉన్న కుటుంబం ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. ఒకేసారి లేచి ఒకేసారి భోజనం చేసి మనం సినిమాల్లో అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. కానీ ఇవాళ అవి కనపట్లేదు.
వంద మందా?
వంద మంది
నేనే
వంద మంది
ఓకే.
మా కుటుంబం, మా నాన్నగారు వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములు కలిసి ఉండేవాళ్ళు.
బాబా అందరు కలిసి ఉండేవాళ్ళ? బాబాయ్ ఏడుగురు పద్నాలుగు, వైఫ్ అండ్ హస్బెండ్ అందరూ పద్నాలుగు.
పద్నాలుగు పిల్లలు, ఇంకా వచ్చిపోయే చుట్టాలు, మా నాయనమ్మ వైపు చుట్టాలు, మా తాతయ్య వైపు చుట్టాలు,
ఆ పిల్లలు అందరికి వచ్చి అసలు పండగే డైలీ.
ఏంటి సో న్యూక్లియర్ ఎవరికి వాళ్ళు అయిపోయి ఇవాళ ఒక ఒక కుటుంబ సభ్యులే ఒక ఇంట్లో వాళ్ళే ఒక చోట ఉండే పరిస్థితి లేదు.
సార్ అందరు న్యూక్లియర్ అయిపోయారు. లేదు.
పైగా అంత పెద్ద సంతానం కూడా లేదు. ఇద్దరు లేక ముగ్గురు అన్నారు. దాంట్లో కూడా ఆడపిల్లల్ని చాలామందిని చిదిమేశారు, పురిట్లోని చిదిమేశారు. ఇవాళ ఆడపిల్లలు లేరు, చాలా షార్టేజ్ ఉంది. పది మంది మగ పిల్లలకి ఆరుగురే ఆడపిల్లలు ఉన్నారు. అది భవిష్యత్తులో ఇంకా ఇంక్రీజ్ అయ్యి ఏంటి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితికి మారుతుంది. సో ఆడపిల్లలకి డిమాండ్ ఎక్కువ ఉంది.
కన్యాశుల్కాలు జరుగుతాయి, రాబోతున్నాయి.
కన్యాశుల్కాలు రాబోతున్నాయి రాబోతున్నాయి. అట్లాగే వీళ్ళు ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన కాళ్ళ మీద తను తను స్వతంత్రంగా ఉండాలి, ఏ ఒక్కళ్ళ మీద ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద చదువులు చదివించడంతో కల్చర్ మారిపోయింది. ఆడపిల్లకి ఎప్పుడైతే ఆర్థిక స్వతంత్రం వచ్చిందో, నేను తప్పు పట్టను కానీ అది ఉండాలి, బట్ ఏదైనా సరే కుటుంబ వ్యవస్థ అనేది ఎప్పుడు కూడా విచ్ఛిన్నం అవ్వకూడదు. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయితే ఇబ్బందికరంగా ఉంటుంది, మారుతుంది. సో ఏమవుతుంది, ఆడపిల్లకి ఎప్పుడైతే స్వతంత్రం వచ్చిందో ఒక మాట అంటే పడే పరిస్థితి వాళ్ళకు ఉండదు. సో అనాల్సిన పరిస్థితి తెచ్చుకోకూడదు, అనే సిచ్యువేషన్ వీళ్ళు తెచ్చుకోకూడదు. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి.
ఎవరితోనైనా సమస్యలు ఉంటాయి, ఏ ఇద్దరి మధ్యనైనా సమస్యలు ఉంటాయి, ఉండకుండా ఉండవు కదా,
ఉంటాయి, ఉండకుండా ఉండవు. సమస్య ఉంటుంది, దాన్ని కూర్చొని సార్ట్అవుట్ చేసుకోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి.
యా
మెయిన్ ఒక కుటుంబ వ్యవస్థ మీద గౌరవం ఉండాలి. ఒకప్పుడు రెండో వివాహం అంటే ఎక్కడో జరిగేది, వాళ్ళని వింతగా చూసేవాళ్ళు, అమ్మ వీడు రెండో పెళ్లి చేసుకున్నాడు రా, ఈ అమ్మాయి రెండో పెళ్లి చేసుకుందని ఎక్కడో ఉండేవి.
అవునా?
ఇప్పుడు ఏమైపోయింది, పెద్ద లెక్కలేదు
ఇప్పుడు ఒక్క పెళ్ళే ఎక్కడో అయిపోయింది. <laughs> సో అట్లాంటి పరిస్థితి వచ్చేసింది. అంటే ఈగోలో ఈగోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది
జరుగుతుంది. సో దానివల్ల బాంధవ్యాలకు విలువ లేకుండా పోవడం, బంధుత్వానికి విలువ లేకుండా పోవడం, సమాజంలో నాకేంట్లే, ఎవరేమనుకుంటే నాకేంట్లే అనే తత్వం పెరిగిపోవడం వల్ల ఇదంతా జరుగుతుంది.
డెఫినెట్లీ కరెక్ట్.
సో ఇవన్నీ మంచి పరిణామానికి దారితీసే పరిస్థితులు కాదు. చూడండి, రాను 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 కుటుంబాలు చిన్నవైపోయినాయి. అక్కడి నుంచి పిల్లలు ఎవరి దారిని వాళ్ళు ఉండటం, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడం, సాఫ్ట్వేర్ జాబులు సాఫ్ట్వేర్ జాబులు చేసే పిల్లలు ఎక్కడో వీళ్ళు విజయవాడలో ఉంటే పిల్లలు బెంగళూరులో ఉద్యోగం చేస్తారు, లేకపోతే అమెరికాలో ఉద్యోగం చేస్తారు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. సో ఎప్పుడో పెళ్ళి అనుకుంటారు, ఎప్పుడో అనుకుంటారు. అసలు వివాహం చేసుకోవాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న కూడా నన్ను ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు వేశారు ఈ మధ్య.
Living together is best అనా?
గురుగారు గురుగారు మా మా అమ్మ నాన్న వాళ్ళు ఓ తాపత్రయపడుతున్నారు పెళ్లి కోసమని, బట్ నాకంత ఇదేం లేదు, అంత అవసరం ఉందంటారా, పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నారు
Living together is best option అనుకుంటున్నారా?
అని అని అనుకుంటా.
అరే అరే వచ్చేస్తుంది.
అంటే ఆ కల్చర్ వచ్చేస్తుంది, అది రాని అది మంచి పరిణామం కాదు, సమాజానికి అది శుభ పరిణామం కాదు.
కరెక్ట్.
కనుక వివాహ వ్యవస్థ, తల్లి తండ్రి గౌరవం, పెద్దలు చిన్నలు, పెద్దవాళ్ళంటే గౌరవం, పెద్దల మాటని రెస్పెక్ట్ ఇవ్వడం, వాళ్ళ మాట వినడం, పెద్దలు చూసిన సంబంధాలు చేసుకోవడం, ఆ సంబంధానికి కట్టుబడి పది కాలాలు నిలబడడం, ఆ తర్వాత పిల్లలు పుట్టినాక పిల్లల కోసమని భార్యాభర్త ఇద్దరు ఒక కమిట్మెంట్తో వర్క్ చేయడం అనేది ఇది శుభ పరిణామం. అట్లా చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ వివాహం కావాలి అనుకుని జాప్యం అవుతున్న వాళ్ళకి అనేక రకాల కారణాలు ఉంటాయి. మనం అనేక రకాలుగా వాటికి రెమెడీస్ చెప్పుకుంటూ వస్తున్నాం.
అవును.
ఇప్పుడు కొంతమందికి గ్రహ దోషాల వల్ల, కొంతమందికి పేర్లు ఉండే నెంబర్ వల్ల, కొంతమందికి ఇంటి వాస్తు వల్ల, రకరకాల రీజన్స్తోని వాళ్ళు మెయిన్ రీజన్ ఏంటంటే వీళ్ళకి వివాహం సరైన సమయం వచ్చినప్పుడు వీళ్ళు మేము మాకు ఇంకా ఉద్యోగం రాలేదనో, ఇంకా స్టడీస్ ఉన్నాయనో ఏదో ఒక కారణంతో పోస్ట్ పోన్ చేయడం అనేది ప్రధాన కారణంగా కనబడుతుంది.
యా అవును అవును
సో రకరకాల కారణాలు, రకరకాల రీజన్స్తోని వివాహంలో ఇబ్బందులు. తల్లిదండ్రులు ఏమో పిల్లలకి వివాహం చేస్తే వాళ్ళ బాధ్యత అయిపోతుందని వాళ్ళు వాళ్ళు ఇది చేసేస్తే మా బాధ్యత అయిపోతుంది, అంతంత మాత్రపు ఆరోగ్యాల్లో మేము ఎన్ని రోజులు ఉంటామో తెలియదు.
వాళ్ళు
ఇలా రకరకాల ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుందమ్మా.
కరెక్ట్ కరెక్ట్.
ఇంటింటి రామాయణం అంటారు దాన్ని, ఒకటే.
కాంటెక్స్ట్ మాత్రం ఒకటే, అదే ప్రాబ్లం ఇక్కడ.
సో ఈరోజు మనం ఒక అద్భుతమైన పరిష్కారం గురించి చెప్పుకుందాం.
రైట్.
వివాహంలో జాప్యాలు అవుతున్నా, సంబంధాలు కుదరకపోతున్నా ఒక అద్భుతమైన చిన్న బుక్కు శ్రీ పద్మావతి పరిణయం. ఈ దీన్ని పారాయణ చేయడం వల్ల వివాహంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి.
ఓ
చాలామందికి ఇది జరిగింది. ఈ ప ఈ బుక్ ఒక యాభై ఐదు పేజీల పుస్తకం. దీన్ని ప్రతి శుక్రవారం పారాయణ చేయడం ద్వారా ఆ లక్ష్మీ శ్రీనివాసుల కటాక్షంతో వీళ్ళకి వివాహంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఎటువంటి గ్రహస్థితి ఇబ్బందికరమైన పరిస్థితులున్నా ఆ గ్రహస్థితి ఇబ్బంది తొలగిపోయి స్వామి అమ్మవార్ల కృపతోని వాళ్ళకి చక్కటి వధువులు, అంటే అబ్బాయి కోసం మీరు ప్రయత్నిస్తుంటే మంచి వరుడు వస్తాడు, అమ్మాయి కోసం ప్రయత్నిస్తూ ఉంటే మంచి అమ్మాయి కోడలుగా వస్తుంది, వధువు వస్తుంది.
వధువు వస్తుంది. రైట్ రైట్ సార్.
చక్కగా ఈ పుస్తకాన్ని మంచి రోజు శుక్రవారం నాడు పారాయణ ప్రారంభించి ఒక తొమ్మిది శుక్రవారాలు కనుక మనం పారాయణ చేస్తే, దీనికి పెద్దగా మీరు పూజా పునస్కారం కూడా చేయక్కర్లేదు. వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీ వెంకట పద్మావతి అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఉన్న ఫోటో దగ్గర ఓ రెండు పుష్పాలు పెట్టి కాస్త వాళ్ళకి ధూపదీపం పెట్టి మీకు తగిన నివేదన నివేదించి మనస్ఫూర్తి. ఇక్కడ కావాల్సింది ఏంటంటే భగవంతుడికి కావాల్సింది మీరు పెట్టే గుండిగలతోని నివేదనలు కాదు. ఆయన ఇచ్చింది ఆయనకి పెట్టడం ఏంటి, బట్ అది అది ఆయనకి సమర్పించి మనం తినటం అనేది ఒక సంస్కారంగా మన పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి. కానీ ఏంటి, సో నివేదన అనేది మన శక్తి కొలది, మన మనస్ఫూర్తిగా, అంటే శక్తి ఉండి లోభత్వం చూపించకూడదు ఏంటి, లేదా ఊరికే ఆడంబరాలకు పోయి అట్టహాసాలకు పోయి మేము అంత చేసాం ఇంత చేసాం అని కూడా ఉండకూడదు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ లేకుండా అప్పులు చేసి. యా రైట్ సార్. అయితే పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి అంటే ఏంటి సమాధానం?
ఈ పుస్తకాలు తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణ శాస్త్రి గారని, రామకృష్ణమూర్తి గారని వారు రచించిన పుస్తకాలు వారు ఉచితంగా అందిస్తున్నారు.
రా అవును. ఓకే,
మన మనల్ని కాంటాక్ట్ చేసినా కూడా మనం కూడా ఉచితంగా ఇవ్వచ్చు.
ఉచితంగా మనం. అద్భుతం. సో ఇది పారాయణ చేసుకుంటే ఖచ్చితంగా
పారాయణ చేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీ శ్రీనివాసుల అనుగ్రహం కలుగుతుంది.
రైట్
మంచి వరుడు వస్తాడు. ఒకవేళ మీ అమ్మాయి పెళ్లి కోసమే మీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా అవ్వకపోతే ఇది కూడా ప్రయత్నించండి. తప్పకుండా మంచి వరుడు, మంచి కుటుంబానికి ఈ అమ్మాయి కోడలుగా వెళ్తుంది.
వెళ్ళడం.
ఏంటి, చక్కటి దాంపత్య జీవితం అమ్మాయికి లభిస్తుంది.
Right right sir.
ఏంటి, అలాగే మన ఇంట్లో ఏ శుభకార్యం తలపెట్టినా కూడా దీన్ని పారాయణ చేసుకోవచ్చు.
ఓ
ఏంటి, వివాహంలో ఆల ఆలస్యం జరుగుతున్న వాళ్ళు పారాయణ చేసుకోవచ్చు. వివాహం జరిగి దంపతుల మధ్యలో సఖ్యత లేదు, దంపతుల మధ్యలో పొరపచ్చాలు ఉన్నాయి, దంపతుల మధ్యలో ఆ అన్యోన్యత కుదరట్లేదు అనుకున్న వాళ్ళు కూడా పారాయణ చేయొచ్చు.
యా అది కూడా ఉంది ప్రాబ్లం మనం. Yeah yeah right
ఏంటి, అలాగే యేసు ఒకవేళ వాళ్ళు గృహం నిర్మించుకోవాలనుకున్నారు, లేదా వాళ్ళు ఏదో అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, ఏదన్నా కానీ మీ ఇంట్లో ఒక శుభకార్యం ఉందంటే దీన్ని పారాయణ చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు ఒనగూడతాయి.
right. అద్భుతం
ఇందులో ఎటువంటి సందేహం లేదు.
అద్భుతం.
ఇప్పుడు కొంతమంది కాలమాన పరిస్థితుల రీత్యా ఎర్లీగా డైవర్స్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని చూస్తుంటారు. మనం ఎంకరేజ్ చెయ్యం, కానీ ఒకవేళ వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఒక తోడు కావాలి, వాళ్ళకు ఒక ఇబ్బందిగా ఉంది, నా నేరం ఏమీ లేకపోయినా నేను బాధపడుతున్నాను, బా నాకు ఈ బాధింపబడుతున్నాను, బాధితురాలుగానో బాధితుడుగానో ఉన్నాను అనుకున్న వాళ్ళు ఈ పారాయణ చేసినా కూడా వాళ్ళ జీవితంలో గతంలో జరిగిన దుస్సంఘటనలన్నీ పోయి చక్కటి శుభ పరిణామాలతో మళ్ళీ మంచి వివాహం జరిగే అవకాశం ఉంటుంది.
చెయ్యరు కానీ జీవితం అలా ఆగిపోకూడదు కదా. ఎగ్జాక్ట్లీ. బాధింపులు, బాధితురాలుగానో బాధితుడుగానో. రైట్
ఒకవేళ నాకు ఈ జన్మలో నాకు మళ్ళీ అలాంటి ఆశ లేదండి అని అన్నా కూడా అట్లీస్ట్ మీకు వచ్చే జన్మలో అన్నా ఇలాంటి జాతకం వల్ల దాంపత్యలో జీవితంలో ఇబ్బందులు కలగకుండా ఉంటాయి.
రైట్. అద్భుతం.
కొంతమందికి వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నా ఎర్లీ స్టేజ్లో వైధవ్యం ప్రాప్తిస్తుంది. అలాంటి వాళ్ళు ఈ పారాయణ చేసుకుంటే వాళ్ళు కనుక ఈ జన్మలో వివాహం చేసుకోవాలనే కోరిక ఉండి వాళ్ళకి అవసరం ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి ఈ జన్మలో ఆ కోరిక నెరవేరుతుంది. లేదు అంటే మీరు భగవంతుడి చరిత్రగా మీరు చూసుకున్నట్టయితే ఈ ఈ పరిణయ గాథని, పద్మావతి పరిణయ గాథని మీరు కనుక పారాయణ చేసినట్టయితే వచ్చే జన్మలో మంచి వైవాహిక జీవితంతో, మంచి దాంపత్య జీవితంతో ఆశీర్వదింపబడతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అద్భుతం.
ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. విశేషమైన కార్యక్రమం ఉన్నప్పుడు మీరు స్వామివారికి దండం పెట్టుకొని విశేషంగా తొమ్మిది వారాలు పారాయణ చేయడం అనేది అత్యంత శ్రేయోదాయకం.
రైట్.
అట్లాగే స్వామివారి పద్మావతి అమ్మవారి కళ్యాణం జరిగింది వైశాఖ శుద్ధ దశమి.
ఓ
ఆ రోజు పారాయణ చేసుకున్నా కూడా మనకి తప్పకుండా ఫలితాలు ఉంటాయి.
చక్కటి ఫలితాలు ఉంటాయి. రైట్.
దీన్ని పారాయణ చేసుకొని మీకు ఫలితం వచ్చినాక ఒక్కసారి తిరుమల వెళ్ళి స్వామివారి కళ్యాణం చేయించుకోవడం అనేది
ఉత్తమం.
మంచి ఫలితాలను ఇస్తుంది.
తప్పకుండా
మీకు బాగా డబ్బులు ఉన్నాయి, మీకు డబ్బు ఉంది కానీ వివాహమే కుదరట్లేదు, కానీ ఇది చేయటం వల్ల కుదిరిందనుకోండి, మీ ఇంట్లోనే చక్కగా లక్ష్మీ వెంకటేశ్వరుల విగ్రహాలు పెట్టుకొని మీ ఇంట్లోనే కళ్యాణం చేయించండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
చక్క కళ్యాణం. రైట్. రైట్.
మీ ఇంట్లో గృహప్రవేశం జరిగింది, స్వామి అమ్మవార్ల కళ్యాణం మీ ఇంట్లో చేయించండి, తప్పకుండా మంచి శుభ పరంపరలు.
redtv ఆఫీస్కి కూడా రావచ్చు. మీరు అసలు ఫస్ట్ కాల్స్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఎవరెవరికి కావాలో మనకి అర్థమవుతుంది కదా, ఎంతమందికి కావాలి, ఎక్కడున్నారు, ఏంటి అనేది తెలియజేస్తే ఖచ్చితంగా ఈ బుక్స్ ని ఉచితంగానే అందించడం జరుగుతుంది. Right sir, thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.